కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు పంచాయతీలో thirty three bar eleven K V విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చామని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వచ్చి తమ ప్రాంతంలో రెండు సబ్స్టేషన్లు కావాలి, రైతులు ఇబ్బందులు పడుతున్నారని తమ దృష్టికి తీసుకొచ్చారన్నారు. ఆమె పట్టుపట్టి నేడు నియోజకవర్గంలో ఒకటి పంచేడు, మరొకటి ఇందుకూరుపేటలో ప్రారంభించబోతున్నామని చెప్పారు. వీటితో పాటు డిఈ ఆఫీస్ కూడా కట్టి ప్రారంభిస్తామని చెప్పారు. కిసాన్ సైజు వద్ద కూడా థర్టీ త్రీ కేవీ కూడా ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని, ఆ పనులను కూడా త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ఆక్వాకల్చర్ కూడా ప్రత్యేక సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మార్చి, ఏప్రిల్ కల్లా గ్రామాల్లో విద్యుత్ శాఖకు సంబంధించి అన్ని పనులను పూర్తి చేసి అంతరాయం లేకుండా కరెంట్ అందిస్తామని చెప్పారు. కొన్ని పత్రికలు విద్యుత్ శాఖపై తప్పుడు రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థను దుర్వినియోగం చేసిందన్నారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలపై భారం లేకుండా ఉండేందుకు ఎలక్ట్రిక్ బిల్లులను కూడా తగ్గించామని చెప్పారు. పదివేల రెండు వేల కోట్ల రూపాయలతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిలబెట్టేందుకు కృషి చేశారన్నారు. దానికి సంబంధించిన కరెంటు కూడా రాష్ట్ర ప్రభుత్వమే అందిస్తుందని చెప్పారు. మొట్టమొదటిసారి దేశంలోనే ప్రూఫ్ ఛార్జెస్ రద్దు చేస్తున్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అని కొనియాడారు. కోటి రూపాయలు ఎక్కడా లేని పెన్షన్లను రాష్ట్రంలో అందిస్తున్నామని చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇచ్చామని చెప్పారు. పోలీస్ శాఖలోనూ విద్యుత్ శాఖలో కూడా ఉద్యోగాలు అందించే దిశగా కృషి చేయబోతున్నామని స్పష్టం చేశారు. కోవూరు నియోజకవర్గ ప్రతి సమస్యపై ఆమె అసెంబ్లీలో చర్చించి, మంత్రుల దగ్గర చర్చించి వాటిని శాంక్షన్ చేయించుకునే విధంగా కృషి చేస్తున్నారని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ప్రజలకు ఎంతో సేవ చేస్తూ అటువంటి వ్యక్తి ఎంపీగా ఉండటం అదృష్టమన్నారు. తొందరలోనే పది నుంచి పన్నెండు సబ్ స్టేషన్లకు టెండర్లను పిలిచామని చెప్పారు. లో వోల్టేజ్ లేకుండా నిరంతర కరెంటు అందించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీపప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి సనాతన, దీపం సర్వతమోపహం, దీపజ్యోతి నమోస్తుతే. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అంటారు. ఈ దీప ప్రజ్వలన కాంతులు రైతుల జీవితాల్లో అద్భుతమైనటువంటి కాంతులతో వారి జీవితాలు పరిడవిల్లాలని కోరుకుంటూ దీప ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. చీకటి నుంచి వెలుగుల వైపు పయనమే ఈ కార్యక్రమం. Thank you very much. అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మాట, ప్రతి పాట, ప్రతి నడక ఈరోజు గర్విస్తుంది తల్లి కోవూరు. ఆ జొన్నవాడ కామాక్షి తాయి ఆ జగన్మాత ఆ జగన్మాత మీ దంపతులకు ఇస్తుంది చేయూత. ఈ కోవూరు నియోజకవర్గానికి మీరే ఊత. ఇక ప్రతి ఎన్నికలు మీరు తెలుస్తారు ఖాతా. మీరు లేకపోతే కోవూరు రోత, మిగతా వాళ్ళకు పడ్డట్టే మిగతా వాళ్ళకు పడ్డట్టే మూత. మీరు ఉంటేనే అన్ని సమస్యలకు పడిపోతుంది వాత. ఆ విధంగా ప్రజలు ఇస్తారు చేయూత. పెద్దవాడినైనా నమస్కరిస్తున్నాడు మళ్ళీ అన్నదాత. రవికుమార్ గారు, అద్దంకి అదొకటి పెట్టుకొని మాకు కావద్దు అడ్డంకి. మీరు మా ప్రతి కార్యక్రమానికి విచ్చేస్తూ లేకపోతే ఏం సార్, మొన్న సరిగ్గా గందరగోళాలు వానలో జరిగిన the correct time you take the care interest especially for the electricity. You are the suitable person for the department only. మీరు నిజంగా ఆ రోజున మీరు ఆ వానల్లో ఆ తీగల్లో తిరుగుతూ అప్పటికప్పుడు అప్పటికప్పుడు స్తంభాలన్నీ నాటింపజేసి ఇవన్నీ చేస్తే ఆయన అడిగాం మేము, ఏం సార్ ఎట్లా చేస్తున్నాను? నేనేమీ లేదు సార్, మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి అధికారి నాకు ఇచ్చిన తోడ్పాటు ఎప్పుడు ఉండదు ఎడబాటు, సేవ చేయటం మా అలవాటు, మా అధికారులు ఉంటే నాకు రాదు పొరపాటు, పేదవాడికి పెట్టాలి సాపాటు. అయితే ఒక్కటి చెప్తున్నా, పెద్దవాడికి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పార్టీ కార్యకర్త ఉన్నాను కనుక కలిసిమెలిసి ఉండాలి కూటమి. కూటమికి ఇరవై ఐదేళ్ల వరకు లేదు ఓటమి. కూటమి ఉంటేనే మేలిమి, కూటమి కావాలి మనకు మాలిమి, సాగాలి ఈ చెలిమి, కూటమి ఒక్కటే ఊతగలదు కొలిమి, దానికి మీరియాలి హామీ, ఆశీర్వదిస్తాడు మల్లికార్జున స్వామి. ఇది తెలుసుకొని కార్యకర్తలందరినీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఏదైనా సమస్యలుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళండి. ఇంట్లో కూర్చు వాళ్ళేమి మేము ఉన్నాం మీ తర్వాత రండి అనే రకం కాదు. They always at home to treat a good will to every worker of the party. అలాంటి పార్టీ కార్యకర్తలు మీకు పార్టీ కార్య వాళ్ళు మళ్ళా ఊర్లో ఉంటారా ఉండరా అని కూడా చెప్పి వెళ్తారు. ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నాము, ఇప్పుడు వేరే.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్ని పంచేడులో ఇనాగ్రేట్ చేసేందుకు ముఖ్య అతిథిగా విచ్చిన చేసిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే బుచ్చి చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ, అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి విచ్చేసిన ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే అభివృద్ధి ప్రజల గడపకు చేర్చే సారథులు మన రాష్ట్ర మంత్రివర్యులు. ప్రజల జీవితాల్లో వెలుగులు నిలపాలన్న చంద్రన్న ఆలోచనలకు అనుగుణంగా మంత్రులు కూడా అదే స్ఫూర్తితో తమ శాఖల్లో అద్భుతాలు చేస్తున్నారు అని చెప్పడానికి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఒక ఉదాహరణ. ఆయన పనితీరే దానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఎంతో వైభవంగా పనిచేస్తుంది అని చెప్పడానికి, అలాగే గత ఐదేళ్లలో కరెంట్ బిల్ చూస్తే సామాన్యుడి గుండె గుబేల్మనేది, షాక్ కొట్టేది. కరెంట్ బిల్లులు చూస్తే, కరెంట్ వైర్లు తాకితే కాదు, బిల్లులు చూస్తే షాక్ కొట్టేది మనకి. అలాగా గత ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గత తప్పిదాలు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ యూనిట్ మీద పదమూడు పైసలు విద్యా విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. ఆ ఘనత మన మంత్రి వర్యులు ముఖ్య గొట్టిపాటి రవి గారిది అని చెప్పి మనం చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం సహజం అనుకునే రోజుల్లో ఛార్జీలు తగ్గించి ప్రజా పక్షపాతి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ప్రజల ప్రభుత్వం ఇది, పేదల ప్రభుత్వం ఇది, పేదల కోసం మనం ఏమేం చేయగలమో విద్యుత్ శాఖలో అవన్నీ కూడా చేస్తున్నటువంటి మన విద్యుత్ శాఖ మంత్రివర్యులకి మీ అందరి తరఫున మరోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే రోజు పది కోట్ల వ్యయంతో రెండు థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లు ప్రారంభించుకోవడం ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మొదటగా ఇక్కడ పంచేడులో ప్రారంభించాం. అలాగే రెండోది ఇందుకూరుపేట మండలంలో కూడా ప్రారంభించుకోబోతున్నాం. దశాబ్ద కాలంలో లో వోల్టేజ్ సమస్యతో మోటార్లు కాలిపోయి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు కరెంట్ లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. అలాగా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మీదట దాన్ని గొట్టిపాటి రవి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే రెండు సబ్ స్టేషన్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో సమస్యల్ని అర్థం చేసుకొని పంచేడులో మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు, కుడితిపాలెం సబ్ స్టేషన్ మూడు కోట్ల అరవై ఒక్క లక్షలతో, అలాగే మనకి ఇక్కడ కోవూరులో విద్యుత్ డివిజన్ కార్యాలయం సరిగా లేనిపో లేకపోయినందువల్ల మనకి విద్యుత్ శాఖ వారు అవసరాలు సరిగా తీర్చలేరని చెప్పి వాళ్ళకు కూడా డివిజన్ కార్యాలయానికి మూడు కోట్లతో నిర్మాణానికి నిధులు అందజేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులకి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా చేస్తూ మరోపక్క విద్యుత్ ఛార్జీలు తగ్గింపులో ప్రజలతో ఉంటూ, అలాగే మనకి తీర ప్రాంతం ఎంతో ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఆక్వా రైతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వంలో మూడున్నర రూపాయి కరెంట్ యూనిట్ ఉంటే ఈ రోజు దాన్ని ఒకటిన్నర రూపాయికి చేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆర్డిఎస్ఎస్ స్కీమ్తో ప్రతి విలేజ్లో త్రీ ఫేజ్ కరెంట్ అనేది రావడం జరిగింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా మంది వాళ్ళ ఇళ్ల మీద తీగలు, పాత పోల్స్, ఇరిగిపోయిన పోల్స్ ఇలాగా ఎంతో దుస్థితిగా ఉండేది. అలాంటిది ఈ ఆర్డిఎస్ఎస్ ద్వారా మనకి కొత్త పోల్స్ అయితేనేమి, ఆ లైన్స్ కొంచెం పైకి తీసి మళ్ళీ తిరిగి పెట్టడం వల్ల త్రీ ఫేజ్ కరెంట్ విలేజెస్ లో కూడా ఎక్కడా కొరత లేకుండా రాబోతుంది. ఇప్పుడు ఒక దశ పనులు పూర్తయ్యాయి, రెండో దశ పనులు కూడా తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. అన్ని గ్రామాలలో ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా చేసేందుకై తొంభై రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలతో పనులు కొనసాగుతున్నాయి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. అలాగే కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో రద్దు చేయాలని నిర్ణయించిన ఇందుకూరుపేట మరి కొడవలూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయాలను కూడా కొనసాగించినందుకు నిర్ణయం తీసుకున్నారు మన మంత్రివర్యులు. దానికి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా మాకు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది, కిసాన్ సెజ్లో ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో మాకు కొడవలూరులో కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయాలని స్థలము అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి కూడా మాకు వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్కి శాంక్షన్ అయి వచ్చింది. ఆల్రెడీ స్థలం కూడా మేము అధికారులకి చూపించున్నాం. అది కూడా మాకు అతి త్వరలో మీరు ఇప్పించగలరని చెప్పి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఇరవై నెలలు అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు ఎంత సమపాలనలో తీసుకెళ్తున్నారో, అలాగే ఇలాంటివన్నీ ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి శాఖకి సంబంధించి ప్రతి ఒక్క మంత్రివర్యులు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ప్రజలకి ఏమి అవసరాలో అవన్నీ కూడా తీర్చడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈరోజు ఇటువంటి ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్యుల్ని కలిగి ఉండడం మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్న గొప్ప అదృష్టం. ఇటువంటి అడ్మినిస్ట్రేటర్ కింద మనమంతా కూడా ఉన్నాము అంటే ఎంతో గొప్ప విషయం. వీటన్నిటితో పాటు ఈరోజు మనం ఇంకొక ముఖ్య విషయం గుర్తు చేసుకోవాలి. అది మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక గొప్ప రోజు ఇరవై ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున ఒక చారిత్రాత్మకమైన రోజు. ఒక చారిత్రాత్మక ఉద్యమానికి పునాదులు వేస్తూ భావితరాల అభివృద్ధి కోసం ఊపిరి పోస్తూ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టారు. అది ఆ యువగళం ప్రారంభం కావడం నిజంగా ఆంధ్రప్రదేశ్ అదృష్టంగా భావించాలి. ఆనాటి పరిస్థితి ప్రజల్లో తెలియని ఆందోళన, ప్రశ్నార్థకంగా మారిన అమరావతి, ఆగిపోయిన పారిశ్రామిక ప్రగతి, దిక్కుతోచని స్థితిలో యువత, ఉపాధి అవకాశాలు, గిట్టుబాటు ధరలు లేక అల్లాడిపోతున్న రైతాంగం, దళితులు, బీసీలు మీద దాడులు, అన్యాక్రాంతమైన ప్రభుత్వ ఆస్తులు, పెరిగిన దౌర్జన్యాలు, ఇవన్నీ కలిపి ఏమైపోతుందో ఆంధ్రప్రదేశ్ అని ఆందోళనలో ఉన్న ప్రజలకు నేనున్నాను అంటూ ఒక ధృవతార ఆ రోజు వెలసింది. అదే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు. ఎవరు వస్తారా అని ఎదురు చూస్తున్న సమయంలో ఆయన ఒక వెలుగులాగా మీ అందరి మధ్యలోకి వచ్చి నేనున్నాను, భవిష్యత్తు తలా తరాల వారికి అండగా ఉంటాను అని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది. ఆయన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ప్రజల తరఫున సమాజానికి ధైర్యం నింపుతూ, భవిష్యత్తుకు ఆశలు రేపుతూ, తన నవగళం వినిపిస్తూ అభివృద్ధి లక్ష్యంగా సాగిన ఈ మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్ల యాత్ర ఏపీ రాజకీయ చరిత్రలో ఎప్పటికీ చెరగని ఒక సువర్ణ అధ్యాయం. ఎన్టీఆర్ గారి ఆశయ సాధన కోసం, చంద్రబాబు గారి లక్ష్య సాధన కోసం నేటి తరం ఆలోచనలకు అనుగుణంగా భవిష్యత్తు తరాల వారికి ఆదర్శంగా పనిచేస్తున్న యువగళం అధినేత నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ఆయన విచ్చేసినప్పుడు రెండు వరాలు ఇవ్వడం జరిగింది. అది ఒకటి, ఎంతో మంది ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యానాది కార్పొరేషన్ తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ యానాది కార్పొరేషన్ ఈ రోజు ప్రాసెస్ లో ఉంది. అది తప్పకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తప్పకుండా దాన్ని మనకి ఇస్తారు. అలాగే ఆయనకి రైతులు కల్లాలు అడిగారు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు ఈ రోజు మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనము ఐదు మండలాల్లో ఐదు కల్లాలు ఆల్రెడీ నోటిఫై చేశాము. అది త్వరలోనే ప్రజలకి అందుబాటు చేసి తీసుకొస్తాము. అలాగే మళ్ళీ రెండో విడత, మూడో విడత కూడా ప్రతి దగ్గర ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ కళాలు మీకు బహుమతిగా ఇవ్వమని ఆయన చెప్పారు. తప్పకుండా ఈ ఆయన ఏదైతే మాటలు రెండు చెప్పారో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అవి రెండు కూడా నెరవేరుస్తామని ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు అందరికీ కూడా ఈరోజు మనకి ఇటువంటి ఒక సబ్స్టేషన్ ఇవ్వడం, ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలకంతా నీళ్లు రావడం నిజంగా చాలా సంతోషించదగిన విషయం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి తమ సాయశక్తులు ఉపయోగించి పనిచేసిన విద్యుత్ శాఖ అధికారులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అందరికీ నమస్కారం.
పెద్దలు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారికి, అట్లనే పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులకి, అట్లానే రూప్ కుమార్ సోదరు రూప్ కుమార్ గారికి, అట్లానే మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకి, ప్రజలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి వచ్చి మా ప్రాంతంలో రెండు సబ్స్టేషన్స్ కావాలి, వీటి వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారని చెప్పి దగ్గరుండి వచ్చి శాంక్షన్ చేయించుకొని వాళ్ళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ రావడానికి కారణం ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి చేయించుకున్న చేయించుకున్నారు. ఇది దాదాపు ఇవాళ రెండు సబ్స్టేషన్స్ ప్రారంభిస్తున్నాం. ఒక్కో సబ్స్టేషన్ మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ ప్రాంతంలో, చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈ రెండు ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా నాలుగు కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు ఆరు నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలో తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు. కిసాన్ సెట్ దగ్గర thirty three by K V substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా రెండు మూడు సార్లు ఫోన్ చేసి మాట్లాడారు. వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉన్నారు, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే వన్ థర్టీ టూ కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే మేము డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అన్ని కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తా ఉన్నాం. యాభై శాతం పైన పూర్తి అయిపోయింది. రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఈ ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. తప్పకుండా మార్చి ఏప్రిల్ కల్లా అన్నీ కూడా అవగొట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాము. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ పత్రికలో కొన్ని రాశారు, అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. తప్పుడు రాతలు రాయటమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు రాతలే కంటిన్యూగా రాస్తా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున వ్యవస్థనంతా కూడా దుర్వినియోగం చేసేసి సొంత అవసరాలకు వాడుకొని విద్యుత్ వ్యవస్థను అంతా కూడా సర్వనాశనం చేసి ప్రజల మీద ముప్పై వేల కోట్ల భారాన్ని వేశారు. వేస్తే మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఏ విధంగా ప్రజల మీద భారం పడకూడదు, గడిచిన ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సర్వనాశనం చేసి వదిలిపెట్టిన దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం రాబోయే ఐదు రోజుల్లో ఒక్క రూపాయి కూడా పెంచకూడదు, ప్రజల మీద భారం వేయకూడదు. రాబో మనం మళ్ళీ గవర్నమెంట్ ఎలక్షన్ గెలివే లోపల రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గించాలి అనే ధ్యేయంతో పనిచేయమని చెప్పాడు. అదే ధ్యేయంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఇటీవల కాలం మీరు చూసి ఉంటారు, మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏపీఈఆర్సీ కూడా ఐదు వేల కోట్లు మళ్ళీ భారం వేస్తే ముఖ్యమంత్రి గారు మనం ప్రజల మీద భారం వేయొద్దు, వాటిని అవసరమైతే మన ప్రభుత్వమే బరాయించింది, గవర్నమెంటే బరాయించాలి కానీ ప్రభుత్వమే భారం వేయొద్దు. గడిచిన ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల నేటికి కూడా విద్యుత్ శాఖ భారాన్ని మోయాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా గడిచిన ప్రభుత్వం చేసి ఇవాళ పేపర్లో ఉంది కదా అని చెప్పి పదే పదే తప్పుడు ప్రచారం రాపిస్తా ఉన్నాం. ఇవాళ మన డిస్కమ్స్ ఉన్నాయి, మనకు మూడు డిస్కమ్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒకటి తిరుపతిలో, ఒకటి విజయవాడలో, వైజాగ్లో. వైజాగ్ డిస్కమ్ రేటింగ్లో పడిపోయింది అనేది ఇవాళ ఒక పత్రికలో రాశారు. మనం ఎక్కడ కూడా రేటింగ్లో ఎక్కడ కూడా పల్లా. మనకక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పైన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి పదకొండు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం, మనకేంటంటే ఆంధ్రులకు సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ దెబ్బతినకూడదని నిలబెట్టే ప్రయత్నం చేసి నిలబెట్టారు అన్నమాట. దానికి సంబంధించిన కరెంటు కూడా మనం ఇస్తా ఉన్నాం. దాదాపు ఐదు వందల యాభై కోట్ల ఆరు వందల కోట్ల రూపాయలతో సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అక్కడ ఉన్న ఉపాధి దెబ్బతినకూడదు అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట.
స్టేజ్ మీద ఉన్న మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు రవికుమార్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందు ఉన్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు రెండు ఓపెన్ చేసేదానికి మంత్రివర్యులు రావడం చాలా సంతోషం. ఒకటి చెప్పాలంటే ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లు ఇచ్చారు. వన్ థర్టీ టూ కేవీది కూడా ఇప్పుడే మేడం అడిగినట్టు దాన్ని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందు తీసుకుపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెను మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి. అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం, స్పెషల్గా మంత్రివర్యులు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
ధన్యవాదాలు. అన్నట్టు మన ప్రశాంతమ్మ గారు ఇంకా ఇంకా ముందుకు ఎదగాలని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాం. మన గౌరవనీయ రాష్ట్ర మంత్రివర్యులకు చిరు సత్కారం ఆ వెంకటాచలపతి చిత్రపటంతో వారిని సన్మానిస్తున్నారు దుస్సాలువతో. ధన్యవాదాలు సార్.
ఇందాక ఒక మాట చెప్పడం మర్చిపోయాను, స్థలదాత ఉన్నాడు, ఆయన కూడా thank you అండి, స్థలం ఇచ్చాడు. ఆయన కూడా ఇందాక వచ్చి కలిసాడు సబ్ స్టేషన్ అప్పుడు, ఆయన కూడా thank you. ఆయన కూడా ఒకసారి.